Hi viewers, కలకత్తాలో వైద్య విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్ట్రైక్ మేము కా దాని స్ట్రైక్ కూడా అనుకో, నిరసన, మేము నిరసన విరమించమన్నారు. ఈ మూమెంట్లో Mamata Banerjee వణికిపోతుందండి. ఎందుకు అని క్రాస్ చెక్ చేశాను. ఒక భయంకరమైన మాఫియా గురించి మొత్తం ఇప్పుడు బయటపడబోతా ఉంది. ఆర్జీకర్ ఆసుపత్రి వేదికగా చేసుకొని ఒక ఇంటర్నేషనల్ మాఫియా ఎన్నో ఘోరాలు తెగబడింది. ఇందులో కొన్ని విషయాలు ఇప్పుడు నిరసన తెలుస్తున్న డాక్టర్లు తెలుసు. వాళ్ళు ఆల్రెడీ సిబిఐకి మొత్తం చెప్పున్నారు. సిబిఐ సందీప్ ఘోష్ని అరెస్ట్ చేశారు, కస్టడీలోకి తీసుకున్నారు, విచారణ మొత్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు Mamata Banerjee వచ్చేసి ఈ కేసును ఏదో ఒక విధంగా కనుక సాల్వ్ ఏమంటారు దాన్ని డైవర్ట్ చేయగలిగినా, లేదు దీన్ని క్లోజ్ చేయగలిగినా కూలని ఆమె అనుకుంటుంది. ఈ మూమెంట్లోనే ఆమె చనిపోయినటువంటి అభయ తల్లిదండ్రులకి డబ్బు ఇవ్వ చూపింది. ఫస్ట్ ఏమన్నారు, అసలు మేము ఇవ్వజోలే, మేము ఇచ్చే ఏమంటారు ఇవ్వాలని ఉద్దేశం మాకు లేదు, మేము ఇస్తామని కూడా అనలేదు అన్నారు. లేదు వాళ్ళు ఇస్తామని అన్నారు అని వీళ్ళు గట్టిగా చెప్పాక అప్పుడేమంటుంది Mamata Banerjee, అది వాళ్ళ పిల్ల చనిపోయింది కదా, అయ్యో పాపం అని డబ్బు ఇస్తామమ్మా, దాంతో ఏమైనా మంచి పనులు చేస్తే చేయడం ఈ పిల్ల పేరు మీద అన్నాను తప్ప వేరేది కాదు అని అన్నారు. చిన్న లాజిక్ అండి ఇక్కడ. నిజంగా అంత కరుణ కనుక ఉన్నట్టయితే వీళ్ళు అందుకే డబ్బు ఇవ్వబోతున్నట్టయితే ఆమె మరణించిన మరుక్షణం పేరెంట్స్ చెప్పాలి, వాళ్ళని పిలిపించాలి, రాగానే ఆ పిల్ల దగ్గరికి వీళ్ళ పేరెంట్స్ని వెళ్ళేలా చేయాలి. ఫస్ట్ కాల్ అపస్మారక స్థితిలో మీ పాపని, సెకండ్ కాల్ చావు బతుకుల మధ్య ఉంది, థర్డ్ కాల్ చనిపోయింది బట్ అది ఆత్మహత్య. ఏంది అది? ఆసుపత్రికి వచ్చాక రెండున్నర గంటల పాటు వాళ్ళ బిడ్డ దగ్గరికి వీళ్ళని వెళ్ళనివ్వాలి. అదేంటిది? తీరా ఆమెకు పోస్ట్ మార్టం అయ్యేంత వరకు వాళ్ళని పోలీస్ స్టేషన్లోనే ఉంచారు, పోలీసు వాళ్ళ పక్కనే ఉన్నారు. అదేంటిది? అయ్యా మా బిడ్డను మాకు ఇవ్వండి, మేము రేపు అంత్యక్రియలు చేసుకుంటాము అని అంటే కాదు కూడదని ఆగా మేఘాల మీద ఎలక్ట్రిక్ దహన వాటికి తీసుకెళ్ళిపోయి ఆ బాడీ కన్నా ముందు ఇంకా మూడు బాడీలు ఉన్నా వాళ్ళని కాదని ఏమో తగలబెట్టారు. ఎముకల్లో కూడా చిన్న ఇది కూడా దొరకడం మొత్తం బూడిదే. అదేంటిది మరి? ఏంటిదంటే పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి ఆ చీకటి సామ్రాజ్యం తాలూకు అన్నీ కూడా ఇప్పుడు బయటపడబోతాయని. నూరు గొడ్లుని తిన్న రాబందుడు గాలి వానికి చచ్చింది అన్నట్టు ఇప్పుడు ఇన్నాళ్ళు సాగింది. నేను మరలా చెప్తున్నా, మొన్న మధ్య కూడా చెప్పా, పశ్చిమ బెంగాల్లో కమ్యూనిస్టులు ఉన్నప్పుడు కూడా ఇలాగే జరుగుతూ ఉంది అని. కానీ మీరు క్రాస్ చెక్ చేసుకోండి.
ఇప్పుడు Mamata Banerjee వచ్చిన తర్వాత ఆ మాఫియా అలాగే పెట్టరేగిపోతుంది. ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి కొంతమంది స్టూడెంట్స్ నాకు తెలిసిన వారి ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ నాకు ఇచ్చినారు. అందులో ఫస్ట్ థింగ్ ఆర్గాన్ మాఫియా. ఆసుపత్రికి వచ్చినటువంటి వారిలో ప్రమాదాలకు గురైనటువంటి వాళ్ళు, బ్రెయిన్ డెడ్ అయినటువంటి వాళ్ళు ఏదో ఒకటి చెప్పి వాళ్ళు బాడీ ఆర్గాన్స్ తీసుకుని వేరే వాళ్ళకి అమ్మేసుకోవడం. లేదు యాక్సిడెంట్ అయి వచ్చారు అన్నప్పుడు వాళ్ళకి ఎవరు లేరన్నప్పుడు వాళ్ళు బతికుండగానే చంపేసేటట్టు, లేదా బతికున్న అవయవాలు తీసి వాళ్ళకి చంపేసేటట్టు, అనాథ శవాలు అనుకుంటే వాళ్ళు వేరే ఆసుపత్రికి అమ్ముకునేటట్టు, ఘోరాతి ఘోరంగా ఎంతో భయంకర అతి పెద్ద మాఫియా అక్కడ రన్ అవుతుంది. ఇది ఎక్కడ బయటపడిద్దని వాళ్ళ భయం. సింపుల్ లాజిక్ చెప్తాను. Mamata Banerjee వచ్చే దేనికి భయపడుతుంది? పోలీసుల కంటే అక్కడ ఉందే వాళ్ళు పోలీసులు, గవర్నమెంట్ కంటే గవర్నమెంటే ఆమెది, హోమ్ మినిస్టర్ ఆమె, హెల్త్ మినిస్టర్ ఆమె, చీఫ్ మినిస్టర్ ఆమె, ఇంకెవరికి భయపడింది? న్యాయస్థానాల కంటే కపిల్ సిబల్ లాంటి వ్యక్తిని ముందు పెట్టుకుంది, ఇంకేం న్యాయస్థానాలు భయపడింది? న్యాయస్థానాలకు భయపడతలా, పోలీసులకు భయపడతలా, వ్యవస్థకి గవర్నమెంట్కి భయపడతలా. భయపడుతున్నది ఎవరికి? నిరసన తెలియజేస్తూ ఉన్నటువంటి వైద్య విద్యార్థులతో. ఎక్కడ వారి ద్వారా అన్ని నిజాలు బయటకు వస్తే ప్రభుత్వం ఎక్కడ కుప్ప కూలిపోద్దన్న భయం, ఎక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయితే ఇక టీఎంసీ అనేది నామరూపం లేకుండా పోయిద్దన్న భయం. ఆల్రెడీ ఈ వైద్య విద్యార్థులతో మీటింగ్ పిలిచారు వాళ్ళు, బట్ వద్దంటే వద్దన్నారు వీళ్ళు మాటలు. ఎందుకు ఇక్కడ చూడ మరలా పది మందే రావాలంట, ఆ పది మంది కూడా ఎవరు వీళ్ళే చెప్తారంట. ఏడు వేల ఐదు వందల మంది స్ట్రైక్ చేస్తున్నారండి, తొంభై ఎనిమిది వేల మంది ఆల్రెడీ డ్యూటీలో ఉన్నారు. ఈ ఏడు వేల ఐదు వందల మంది సాకుకు చూపి కోర్టుకు సుప్రీంకోర్టు లేనిపోయి అని చెప్పున్నారు. వీళ్ళు మాత్రం మేముగా నిరసన విరమించేదిగా లేదు, న్యాయం జరిగింది మేము పోరాడుతూనే ఉంటాన్నారు. అండ్ చెప్పాల్సింది సిబిఐకి ఆల్రెడీ చెప్పేశారు. సిబిఐలు ఈ సందీప్ ఘోష్ గారి ద్వారా విచారణ చేస్తూ డాక్యుమెంట్స్ ప్రూఫ్లన్నీ కూడా పట్టుకుంటా ఉన్నారు. ఇప్పుడు మనం నేను చెప్పినట్టుగా ఇది ఒక డాక్టర్ మరణం కాదండి. డాక్టర్ మరణం తాలూకు ఏంటని చెక్ చేసుకుంటా పోతా ఉంటే పెద్ద మాఫియా ఉంది. దానికి భయపడే డబ్బులు ఇచ్చి వాళ్ళ నోరు వాళ్ళ సైలెంట్గా ఉందని వాళ్ళు చూసింది. వాళ్ళు సస్యమేర అన్నారు. దుర్గా పూజ చేసుకోమ్మా చల్లబడతానంటే దుర్గా పూజ లేదు, ఏం లేదు, నా కూతురే లేదు, నా ఇంట్లో దీపం బయట వెళ్ళిపోయింది, నేను ఇంట్లో దీపం పెడతాను నాకు వద్దని చెప్పేసి వాళ్ళ అమ్మ. ఈవెన్ వినాయక చవితి ఉత్సవాలు కూడా అంత గొప్పగా ఆమె చేయట్లేదు అక్కడ. అలాగే ఈసారి దుర్గాదేవి ఉత్సవాలు కూడా అంత గొప్పగా చేయరని అంటున్నారు. బట్ సెప్టెంబర్ పదిహేడు లోపు supreme court detail report C B I submit చేయాల్సి ఉంది. అందులో కానీ ఈ అమ్మాయికి న్యాయం జరిగేటట్టు ఆ చీకటి సామ్రాజ్యం తాలూకు అన్ని విషయాలను బయటగానే పెట్టగలిగితే అప్పుడు నిజమైనటువంటి కాళీమాత ఫెస్టివల్, దుర్గామాత పూజలు ఆ పశ్చిమ బెంగాల్లో జరుగుతాయి. Mamata Banerjeeకి మాత్రం నేను డే వన్ నుంచి చెప్తున్నా, ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లోపు ఆ గవర్నమెంట్ అయితే పడిపోయింది, ఆ ముఖ్యమంత్రి పదవి అయితే ఉండదు, అందులో మాత్రం నో డౌట్.